ముస్లింలపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని కర్నూలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు మండిపడుతున్నారు. కర్నూలు కలెక్టరేట్ ఎదుట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఇమాం మౌజాన్లకు ప్రభుత్వం ఇవ్వవలసిన గౌరవ వేతనాలు పెండింగ్ పెట్టారని, టీడీపీ ప్రభుత్వం ఇమాంలకు నెలకు 10,000 రూపాయలు మరియు మౌజాన్లకు నెలకు 5,000 రూపాయలు గౌరవ వేతనం నిరంతరం చెల్లిస్తామని చెప్పి అమలు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. 11 నెలల గౌరవ వేతనాలు పెండింగ్లో ఉన్నాయని, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎన్నికల ప్రకటనకు ముందు 2024 మార్చి వరకు ఉన్న గౌరవ వేతనాలను చెల్లించింది. కానీ ప్రస్తుత టీడీపీ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు హామీ ఇచ్చిన వేతనాలు చెల్లించకపోవడం వల్ల ఇమాం మౌజోన్లు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు.
అర్జీ ఇవ్వడం జరిగింది. వీళ్ళకి గత 11 నెలల నుంచి ఈ మామూలుకి మౌజన్లకి అమౌంట్ రాకుంది, గౌరవ వేతనం రాకుంది. ఖచ్చితంగా వీళ్ళకి గౌరవ వేతనం ఇవ్వాలని టీడీపీ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము. వీళ్ళకి చంద్రబాబు నాయుడుకి కానీ, టీడీపీ వాళ్ళకి కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఎందుకు ఇంత చిన్న చూపు? ముస్లిమ్స్ అంటే సరిపోదు వీళ్ళకి. ఖచ్చితంగా మీరు ఈ మామూలకి మౌజన్లకి ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు TMD Firoz, minority district president.
हमारे नीचे से पकड़ लिया, नीचे से। అందరికీ తెలిసిన విషయం ఏమంటే, మసీద్లు ఎక్కడైనా కట్టితే బాగా రెసిడెన్షియల్ ఉన్న ఏరియాస్ లోనే కడతారు. ఆడ ఉన్న లోకల్ వాళ్ళు వచ్చేసి మసీద్ల నమాజ్ చేసుకోవాలని. మసీద్లకి ఎక్కడ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ, ఏదైనా షాపులు కానీ, ఏదైనా ఇన్కమ్ సోర్సెస్ ఉండవు. మసీదు ఏదైనా నడుపుకోవాలా, దానికి కరెంటు బిల్లు కట్టుకోవాలా, మౌజంలకి పేష్మాములకి జీతాలు ఇచ్చుకోవాలా, లేదా దానికి మెయింటెనెన్స్ చేయాలా, ఏదైనా ఉన్నా కూడా ఆడ ఉన్న లోకల్స్ అందరు కలిసి ఏదైనా దానికి సహాయం చేస్తేనే మసీదులకి అది ఒకటే ఆదాయం. ఇవి అన్ని నిజాలు తెలుసుకొని అప్పట్లో మా ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మా ప్రియతమైన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ బాధలన్నీ చూసి అప్పట్లోనే పేష్మాములకి మౌజములకి గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది. అప్పట్లో మౌజంకి 3,000, పేష్మాముకి 5,000 మేము డిపాజిట్ చేసి ఫిక్స్ చేసి ప్రతి నెల ఇచ్చేవాళ్ళు. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు మరి వాళ్ళకి ఇబ్బందులు అవుతుంది, వాళ్ళు పూర్తిగా దీని మీదే డిపెండబుల్ ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు కూడా దీని మీదే ఉన్నారని ఒక 3 నెలలు అడ్వాన్స్గా మార్చు 2024 వరకు కూడా ఆ పేమెంట్ మా ప్రభుత్వం నుంచి చేయడం జరిగింది. మా దుర్భాగ్యం, కొత్త ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. నేను మౌజంలకి పేష్మాములకి గౌరవవేతనం పెంచుతాను, పేష్మాములకి 10,000, మౌజంలకి 5,000 ఇస్తానని.